నమస్కారం, merzaa television కి స్వాగతం. నమస్కారం, merzaa television కి స్వాగతం. నారాయణ పాఠశాలలో ప్యాడ్స్ పుస్తకాలు సీజ్. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో స్థానిక నారాయణ కార్పొరేట్ పాఠశాల నందు పాఠ్యపుస్తకాలను ఎఐఎస్ఎఫ్ సిపిఎం నాయకులు మండల విద్యాశాఖ అధికారి ఆధ్వర్యంలో సీజ్ చేయించారు. ఈ సందర్భంగా ఎఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు హనుమంతరాయుడు, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు అచ్యుత్ ప్రసాద్ మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అడ్మిషన్లు చేపడుతూ పుస్తకాలను వేలాది రూపాయలతో బలవంతంగా తల్లిదండ్రులకు విక్రయిస్తున్నారు. దీనిపై యాజమాన్యంపై మండల విద్యాశాఖ అధికారి విజయభారతికి ఫిర్యాదు చేసి సీజ్ చేయించడం జరిగింది. కార్పొరేటు, ప్రైవేటు పాఠశాలలు అధిక ఫీజులు, పుస్తకాలు పేరుతో విద్యను వ్యాపారం చేయడానికి చూస్తే ఆందోళన చేస్తామని తెలియజేస్తున్నాం. ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారమే ఫీజులు తీసుకోవాలని, పుస్తకాలను కూడా అధిక ధరలకు అమ్మకూడదని తెలుపుతున్నాం. ప్రభుత్వం నిర్ణయించిన ఫీజుల వివరాలు పాఠశాలలో ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేయాలని తెలుపుతున్నాం. ఫీజుల పేరుతో తల్లిదండ్రులను ఇబ్బందులు పెడితే ఆందోళన చేస్తామని తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఎఐఎస్ఎఫ్ తాలూకా ఉపాధ్యక్షుడు నవీన్, పట్టణ కార్యదర్శి హర్షవర్ధన్, నాయకులు పవన్, మురళి, సిద్ధు, నోవా, హర్ష, భవిత్ తదితరులు పాల్గొన్నారు.
ఒక ఆయన ఎన్ని పూర్తిగా
ఏం దీంట్లో ఏముంది? ఎరేజర్లు ఏం దీన్ని ఎందుకని ఇదంతా వేస్ట్ అసలు. నాకు తెలిసి నారాయణ స్కూల్ ఇవన్నీ పెట్టి డబ్బులు దండుకుంటారు కదన్నా. ఎట్లా మీరు ఇట్లా మాట్లాడితే? ఇవి ఒక 500 అంటారు, మొత్తం అంతా ఏంది ఉండవు. ఈ నారాయణ స్కూల్లో పూర్తిగా విచ్చలవిడిగా అమౌంట్ తీసుకోవడానికి ఈరోజు కళ్యాణదుర్గం కార్పొరేట్ నారాయణ ఎంటర్ అయింది అంతే. కళ్యాణదుర్గం పట్టణంలోని ఉన్నటువంటి కార్పొరేట్ నారాయణ విద్యా సంస్థ పైన చర్యలు తీసుకోవాలని ఈరోజు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో అలాగే ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం అంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పేద బడుగు బలహీన విద్యార్థులపైన కార్పొరేట్ నారాయణ స్కూల్స్ డబ్బులు ఎక్కువ తీసుకుంటున్నారు. అలాగే ఈ రోజు కళ్యాణదుర్గం చూసుకున్నట్లయితే నారాయణ స్కూల్లో వేలకు వేల రూపాయలు బుక్స్ అమ్ముతున్నారు, అక్రమంగా అడ్మిట్ చేస్తున్నారు. దీనిపైన ప్రభుత్వ అధికారులు, జిల్లా విద్యాశాఖ అధికారులు స్పందించి ఈ నారాయణ స్కూల్ని సీజ్ చేయాలని చెప్పేసి ఈరోజు ఏఐఎస్ఎఫ్గా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఈ కళ్యాణదుర్గం ప్రాంతంలో చాలా మంది పేద విద్యార్థులు ఉన్నారు. ఆ పేద విద్యార్థులకు వీళ్ళు నారాయణ విద్యాసంస్థ పనిచేస్తున్నటువంటి యాజమాన్యం కానీ, టీచర్స్ కానీ వాళ్ళ ఊర్లకు ఇండ్లకు వెళ్ళి ఆ విద్యార్థుల తల్లిదండ్రులకు మాయ మాటలు చెప్పి, కల్లుబుల్లి మాటలు చెప్పి, ఈ రోజు ఒక అడ్మిషన్కి ఇంత ఇస్తాము, మీకు ఇన్ని వేల డబ్బులు మేము తక్కువ చేస్తాము, ఎల్కేజీ చదువుతున్న విద్యార్థులకు 24 రూపాయలు, 24,000 రూపాయలు, అలాగే అదే ఎల్కేజీ చదువుతున్న స్టూడెంట్కి 8,000 రూపాయలు బుక్స్ ఉంటాయి. చిన్న పాపకి 8,000 రూపాయలు బుక్స్ అమ్మితే ఈ రోజు కళ్యాణ్ చదువుతున్న విద్యార్థులకు మీరు ఎంత అన్యాయం చేస్తున్నది ఈ రోజు స్పష్టంగా కనబడుతుంది. అందుకనే మేము ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం, జిల్లా విద్యాశాఖ అధికారులు ఇప్పటికైనా మీరు మొద్దు నిద్ర వీడి ఈ రోజు కళ్యాణదుర్గంలో మేము చేస్తున్నటువంటి ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పోరాటానికి ఖచ్చితంగా మీరు నారాయణ స్కూల్లో సీజ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో ఇదే పద్ధతిలో కొనసాగిస్తే ప్రత్యక్ష దాడులు కూడా వెనకడబోమని ఈరోజు జిల్లా విద్యాశాఖ హెచ్చరిస్తున్నాం.
ఈరోజు నారాయణ ప్రైవేట్ పాఠశాలలో మరి నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్ సేల్ చేస్తున్నారని చెప్పి ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘాల వాళ్ళు మరి రిప్రజెంట్ చేయడం జరిగింది. మరి మేము కూడా వచ్చి చూడంగానే వాస్తవానికి అది నిజమని తేలింది కాబట్టి సీజ్ చేయడం జరిగింది. ఇదే మాదిరిగా ఏ పాఠశాల అయినా సరే ఈ నోట్బుక్స్ కానీ ఏవైనా సరే యూనిఫామ్ కానీ ఏవి అమ్మినా కూడా ఇదే రీతిలోనే సీజ్ చేయడం జరుగుతుంది. ఇంకా ఫీజుల విషయానికి కూడా ప్రభుత్వం ఏ రకంగా అయితే సూచిస్తుందో అదే రీతిలోనే మరి ఫీజులు కూడా వసూలు చేయాల్సి ఉంటుంది. ఆ పైన అధికంగా ఏదైనా వసూలు చేస్తే మరి పై అధికారుల దృష్టికి తీసుకుపోవడము, పర్మిషన్ క్యాన్సిల్ చేయడం కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాము. అంతేకాకుండా మొత్తం ప్రైవేట్ స్కూళ్ళకి అందరికీ కూడా నోటీసులు జారీ చేయడం కూడా జరుగుతూ ఉంది.